హాయ్ అండి, బాగున్నారా? నేను మీ నరేష్ అండి. ఒక కస్టమర్ ఇంట్లో గీజర్ పనిచేయట్లేదు అని చెప్తే ఆ కస్టమర్ ఇంటికి వెళ్ళాను. వాళ్ళు గీజరు పనిచేయట్లేదని 2-3 రోజుల నుంచి అయితే చెప్తున్నారు. ఇదే ఇవాళ అయితే వెళ్ళాను. అది గీజరు ఓపెన్ చేసి చూస్తే లోపల వైర్ అంతా కాలిపోయింది. ఆ పెన్ను చూసారా? ఆ పెన్ను మొత్తం కాలిపోయింది. ఇదిగో వైరు, దానికి అటాచ్ చేసిన వైరు కూడా కాలిపోయింది. ఇది ఊడిపోయి కాలిపోవటం వలన ఆ గీజర్ అయితే పనిచేయట్లేదు. అయితే ఒక చిన్న వైరు మొక్క తీసుకొని దానికి దానికి జాయింట్ చేద్దాం అనుకున్నాను. అయితే దాన్ని ప్రజెంటు టెంపరీగా జాయింట్ అయితే ఇచ్చి ట్రైల్ అయితే వేసాను అనమాట. అది వేసినాక పవర్ వచ్చింది, హీటింగ్ కూడా అవుతుంది. సరే, అది వేడెక్కినంత వరకు వెయిటింగ్ అయితే చేశానండి. గ్రీన్ లైట్ వచ్చేసి వేడెక్కుతున్నట్లుగా మనకి సిగ్నల్ చూపించే లైట్ అది గ్రీన్ లైటు. ఎర్ర లైట్ వచ్చేసి పవర్ ఉన్నట్టు చూపిస్తుంది. ఈ గ్రీన్ లైట్ చాలా చిన్నగా అయితే వెలుగుతుంది. అది కొంచెం బల్బు డల్ అవటం వల్ల చిన్నగా కనపడుతుంది. తర్వాత దాన్ని అయితే టెస్టింగ్ చేసిన తర్వాత కంప్లీట్గా అయితే దాన్ని ఫిట్టింగ్ అయితే చేసి టేపింగ్ చేసేసాను. లూజ్ కనెక్షన్ రాకుండా, లూజు కనెక్షన్ వల్ల కాలిపోతూ ఉంటాయి. అలా కాలిపోకుండా ఉండటం కోసం తర్వాత ఓకే అయిపోయిన తర్వాత దాన్ని ఫిట్టింగ్ అయితే చేస్తానండి. మొత్తం ఎలా ఉందో అలా ఫిట్టింగ్ పెట్టేసి మొత్తం సెట్ చేసి ఫిట్టింగ్ అయితే చేస్తున్నాను. స్క్రూస్ 4-5 ఉంటాయి దానికి. ఆ 4-5 స్క్రూస్ అయితే బిగించి దానికి లాక్స్ కూడా ఉంటాయి. ఆ లాక్స్లు కూడా వేసి ఫిట్టింగ్ అయితే చేశాను. తర్వాత దానికి ఒక నాబ్ అనేది ఉంటుంది, మన టెంపరేచరు సెట్ చేసుకునే నాబ్ అనమాట. అది 65, 55, 50, 45 అలా టెంపరేచర్ అయితే ఉంటుంది. ఆ టెంపరేచరు ఉన్న ఆ థర్మోస్టాట్కి ఉన్నది దాన్ని నాబ్ అయితే పెట్టేసి దాన్ని ఎంత టెంపరేచర్లో పెట్టాలో అంత టెంపరేచర్లో అయితే పెట్టేసి దాన్ని కంప్లీట్గా అయితే ఫుల్గా ఫిట్టింగ్ అయితే చేసేసాను అనమాట. మొత్తం కంప్లీట్ అయితే చేయటం జరిగిందండి. తర్వాత ట్రైల్ అయితే వేశాను. అదిగోండి, పవర్ అయితే వస్తుంది. ఆ గ్రీన్ లైట్ డల్గా ఉండటం వల్ల గ్రీన్ లైట్ మనకి అంతగా కనపరచట్లేదు. కానీ లైట్ ఆపేస్తే మాత్రం మనకి గ్రీన్ లైట్ కొంచెం కనపడుతుంది. టెస్టింగ్ చేసిన తర్వాత వాటర్ వస్తుందా లేదని చూస్తే వాటర్ అయితే చాలా వేడిగా అయితే వస్తుంది అండి. చేసిన పని అయితే సెట్ అయిపోయింది. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.